హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక వార్త ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంటే, ఏపీలో వైసీపీ ప్రభుత్వంలో చోటు చేసుకున్న మరొక కుంభకోణం వెలుగులోకి వచ్చిందట. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుల నేపథ్యంలో కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయనే వార్త ఇక్కడ సంచలనంగా ఉంది. వైసీపీ ప్రభుత్వాన్ని అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారికి ప్రభుత్వం నుంచి ఎలా జీతాలు అందేవో తాజాగా వెల్లడైందట. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నిధుల్ని వైసీపీ సానుభూతి పరులకు ఎలా పంచారో తాజాగా పోలీసులు వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వం చేపట్టే పథకాలు, వివిధ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం దీని ఉద్దేశం. అయితే వీటితో పాటు విపక్ష నేతలు, వారి కుటుంబం సభ్యులపై, ఇంకా హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులపైన ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టేవారిని, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉంటూ సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు పెట్టేవారిని డిజిటల్ కార్పొరేషన్ జీతాలు చెల్లించి మరీ ప్రోత్సహించినట్లు పోలీసు దర్యాప్తులో తేలిందట. తాజాగా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి అరెస్టు సందర్భంగా కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కీలక విషయాలు వెల్లడించారు. అందులో వర్రా రవీందర్ రెడ్డి వైసీపీ తరపున పోస్టులు పెట్టినందుకు ప్రభుత్వం నుంచి జీతం అందుకున్నట్లు తెలిసిందన్నారు. ఇలా పలువురు వైసీపీకి అనుకూలంగా విపక్ష నేతలపై బురద చల్లుతూ బూతులతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి డిజిటల్ కార్పొరేషన్ జీతాలు తీసుకుంటున్నట్లు తేలిందని చెప్పారు ఆయన. దీన్ని బట్టి చూస్తే డిజిటల్ కార్పొరేషన్ ద్వారా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు జరిగిన చెల్లింపులు వివరాలపై ప్రభుత్వం పూర్తి ఫోకస్ పెట్టింది. ఈ వివరాలన్నీ లభిస్తే ఇదో పెద్ద స్కామ్ అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. సార్, ఖచ్చితంగా బయటికి తీయండి. ఎందుకంటే వయా మీడియాగా అటు ఇటు పోస్టులు పెడుతూ వెళ్తున్న నాలాంటి వాళ్ళు నిజాయితీ పరులని తెలుస్తుంది. సో ఒక పైసా కూడా తీసుకోకుండా చేస్తున్నాం మేము. సో దయచేసి త్వరగా ఈ స్కామ్ వివరాలు తేల్చండి. Thank you.